హలో ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో ఒక మంచి టీ టైం స్నాక్స్ చూపిస్తాను. అది కూడా గోధుమ పిండితో హెల్తీగా చేసుకోవచ్చు. స్కూల్ నుంచి రాగానే పిల్లలకి ఇలా చేసి పెట్టారనుకోండి, టేస్టీ టేస్టీగా కడుపు నిండా తినేస్తారు. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. లేట్ చేయకుండా ఈ రెసిపీ ప్రాసెస్ చూసేయండి. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి కొద్దిగా కరివేపాకు ఇలా నీట్గా వాష్ చేసుకొని వేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా జస్ట్ 2 రౌండ్ల కోర్సుగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు గోధుమ పిండి వేసుకోవాలి. ఇందులోకి రుచి సరిపడా సాల్ట్ వేసుకొని ఒక టీ స్పూన్ వరకు కారం పొడి వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూను నువ్వులు వేసుకోవాలి. ఒక చిటికెడు వామ్ తీసుకొని ఇలా చేత్తో మ్యాష్ చేసి వేసుకోవాలి. అప్పుడే ఫ్లేవర్ బాగా తెలుస్తుంది. ఇప్పుడు గ్రైండ్ చేసుకున్న కరివేపాకు వేసేసుకోవాలి. వీటన్నింటిని గోధుమ పిండిలో బాగా కలిసేటట్టుగా చేత్తో కలుపుకోవాలి. ఇలా అంతా పిండి అంతా బాగా కలిసాక నెక్స్ట్ వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతి ముద్దలాగా పిండిని ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా పిండిని కలిపేసుకొని ఈ పిండిని పక్కకు పెట్టుకోవాలి. ఏదైనా క్లాత్ కానీ క్యాప్ కానీ పెట్టేసుకొని పక్కకు పెట్టుకోండి. నెక్స్ట్ ఒక చిన్న బౌల్లోకి 2 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండి వేసుకొని 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలి. ఈ ఆయిల్ గోధుమ పిండి బాగా కలిసేటట్టుగా స్పూన్తో కలుపుకోవాలి.
ఇలా కలుపుకున్న మిక్సర్ని పక్కకు పెట్టుకోవాలి. నీట్గా ఉన్న కిచెన్ సర్ఫేస్ మీద కానీ లేదంటే చపాతీ పీట కానీ తీసుకొని కొద్దిగా పొడిపిండి చల్లుకోవాలి. మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ పిండిని కొద్దిగా తీసుకొని చిన్న బాలాగా చేసుకొని ఇలా పెట్టేసుకొని చపాతీలాగా ప్రెస్ చేసుకోవాలి. వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా వీలైనంత పల్చగా స్ప్రెడ్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఆయిల్ గోధుమ పిండి మిక్సర్ ఉంది కదా, కొద్దిగా వేసుకొని ఇలా చేత్తో స్ప్రెడ్ చేసుకోవాలి. మొత్తం అప్లై చేసుకోవాలి. ఇలాగా ఇలా అప్లై చేసుకున్నాక వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మర్చేసుకోవాలి. ఇలా మర్చేసుకొని మళ్ళీ వీలైనంత పల్చగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల స్నాక్స్ అనేది పొరలు పొరలుగా చాలా క్రిస్పీగా వస్తాయి. మళ్ళీ ఒకసారి ఈ మిక్సర్ని వేసేసుకొని అప్లై చేసుకోవాలి. మళ్ళీ అలాగే సేమ్ మర్చేసుకొని ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఒక 3-2 టైమ్స్ అలాగే చేసుకోవాలి.
మనం ఇలా ఎంత బాగా అప్లై చేసి ఇలా మర్చి మనం ప్రెస్ చేసుకున్నాం అనుకోండి, అన్ని పొరలుగా వచ్చేస్తాయి. నేనైతే ఇక్కడ 3 టైమ్స్ ఇలా చేశాను. ఇలా మళ్ళీ అప్లై చేసేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఇలా ఫైనల్గా ప్రెస్ చేసుకొని ఎడ్జెస్ ఉంటే ఎక్స్ట్రా తీసేసుకోవాలి. ఇలా చాక్తో నేను చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. మనం ఏ షేప్లో అయినా కట్ చేసుకోవచ్చు, బట్ టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి, క్రిస్పీగా కూడా వస్తాయి. నేనైతే ఈ షేప్లో కట్ చేశాను. ఇలాగే అన్నింటినీ ప్రిపేర్ చేసుకొని పక్కకు పెట్టుకొని డీప్ ఫ్రైకి ఆయిల్ వేడి చేసుకొని, ఆయిల్ మీడియం హీట్లో ఉండాలి, మరీ హీట్ ఉండకూడదు. మీడియం హీట్ అయ్యాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న వీటిని ఇలా వేసేసుకొని మనము ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవచ్చు, నో ప్రాబ్లం. ఇలా బాగా కలర్ వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇవి ఎన్ని రోజులైనా నిలువ ఉంటాయి. మనం ఒక్కసారి చేసి పెట్టుకున్నాం అనుకోండి. మీ పిల్లలకి ఇలా ఒక్కసారి చేసి ఇచ్చారంటే వాళ్ళు మళ్ళీ మళ్ళీ అడుగుతారు, అంత టేస్టీగా ఉంటాయి. ఈ టేస్టీ అండ్ సింపుల్ రెసిపీని మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందనేది మీ ఫీడ్బ్యాక్ని నాకు కామెంట్లో చెప్పండి. అలాగే రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఇంకా ఫర్దర్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.